Billa Mirchi, Baahubali the beginning, Baahubali the conclusion సినిమాలతో Anushka శెట్టి, Prabhas లు తెరపై మంచి జోడీ అనిపించుకున్నారు. గత కొంతకాలంగా వీరిద్దరు పెళ్లి చేసుకుంటారనే వార్తలు తెలుగు ప్రేక్షక అభిమానుల్లో గిరగిరా తిరుగుతుంది. అది కాకుండా బాహుబలి 2 పార్టుల లాంగ్ జర్నీలో వీరిద్దరూ ప్రేమలో పడ్డారనే వార్తలు కూడా బాగానే వినిపించాయి. Anushka Prabhas లు ప్రేమలో పడ్డారు, వాళ్ళు త్వరలో పెళ్లి చేసుకుంటారని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ హడావిడి చేసిన వాళ్ళు వీటిపై ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో అభిమానులు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని బలంగా ఫిక్స్ అయిపోయారు. డిసెంబర్ నెలలో ఈ ఇద్దరు పెళ్లి చేసుకుంటారని పెళ్లి పత్రిక కూడా ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. అది కాకుండా వీళ్ళ పెళ్లి బాహుబలి కోసం వేసిన భారీ సెట్ లో పెళ్లి బాజా మోగనుందని మరో రూమర్ పుట్టుకొచ్చింది. ఈ మధ్య Anushka మూకాంబిక గుడికి వెళ్తే పెళ్లి కోసమే వెళ్ళిందనే వార్త దుమారం లేపింది. వాటిపై Anushka తండ్రి స్పందిస్తూ, మా కూతురికి దైవభక్తి ఎక్కువ, బాహుబలి ఘన విజయం సందర్భంగా మూకాంబిక గుడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిందని తెలిపారు.